ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన తాజా వార్త, ప్రపంచమంతా షాక్, బంతి తగిలి యువ క్రికెటర్ కన్నుమూత అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడు మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఆస్ట్రేలియా నుండి ఒక హృదయ విచారకరమైన వార్త వచ్చింది. మెల్బోర్న్లో ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో 17 ఏళ్ల క్రికెటర్ బెన్ ఆస్టిన్ తలకు బంతి తగలడంతో మరణించారు. ఈ ఘటన క్రికెట్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతి గురి చేసింది. అయితే ఇతను ఎలా మరణించాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక మంగళవారం మధ్యాహ్నం బెన్ మెల్బోర్న్లోని ఫెర్ట్రీ గల్లీలోని వ్యాలీ ట్రూ రిజర్వ్ గ్రౌండ్లో నెట్స్లో ప్రాక్టీస్ చేస్తున్నారు. నివేదికల ప్రకారం అతను పూర్తి భద్రతతో హెల్మెట్ ధరించి బౌలింగ్ మిషన్ ముందు బ్యాటింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. అప్పుడు వేగంగా వచ్చిన బంతి అతని తల, మెడ మధ్య భాగంలో తగిలింది. ప్రమాదం జరిగిన వెంటనే అతన్ని దగ్గరలో ఉన్న మోనాష్ మెడికల్ సెంటర్కు తరలించారు. అక్కడి వైద్యులు ఎంత ప్రయత్నించినా బుధవారం నాడు అతను మరణించాడు. బెన్ క్లబ్ ఫెర్నిట్రీ గల్లీ క్రికెట్ క్లబ్ సోషల్ మీడియాలో ఒక భావోద్వేగమైన ప్రకటన విడుదల చేస్తూ, మా ఎదుగుతున్న నక్షత్రం బెన్ ఆర్టిన్ మరణంతో మేము తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యాము. అతని మరణం మా మొత్తం క్రికెట్ కుటుంబానిపై ప్రభావం చూపుతుంది. మా ప్రగాఢ సానుభూతిని అతని కుటుంబానికి తెలియజేస్తున్నామని తెలిపారు. బెన్ ఒక గొప్ప క్రికెటర్ మాత్రమే కాదు, నాయకుడిగా, జట్టు ఆటగాడిగా కూడా అందరికీ ఇష్టడు. అతను ముల్గ్రేవ్ ఆల్డెన్ పార్క్ క్రికెట్ క్లబ్లో కూడా సభ్యుడు. బెన్ వెవర్లీ పార్క్ హ్యాక్స్ కోసం జూనియర్ ఫుట్బాల్ కూడా ఆడాడు. ఫెర్నిట్రీ గల్లీ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు ఆర్నీ వాల్టర్స్ కూడా తన భావాలను పంచుకుంటూ, బెన్ ఒక ప్రతిభావంతుడు, చాలా ప్రజాదరణ పొందిన ఆటగాడు. అతనిలాంటి క్రికెటర్లు చాలా అరుదుగా ఉంటారు అని అన్నారు.